పక్కాడి మీద ప్రేమ పుట్టాలన్నా కూడా ముందు దేవుని మీద ప్రేమ ఉంటేనే పక్కాడి మీద ప్రేమ కలిగింది. కాబట్టి ఇతరులకు కీడు చేయొద్దన్నా, ఇతరులకు మనం మేలు చేయాలన్నా ముందు మనకి దేవుని మీద ప్రేమ ఉంటేనే అవన్నీ జరుగుతాయి. ఇప్పుడు చెప్పండి, అన్నిటికీ కేంద్ర స్థానం ఏదై ఉంది? ఆ ప్రేమ ఎవరి మీద ఉండి? అర్థమైంది మీకు? ఇంకోసారి చెప్పేది అవసరం లేదుగా, అంత బుర్ర తక్కువలేం కాదనుకుంటున్నాను నేను. స్తోత్రం పెద్దగా చెప్పండి. ఈ ప్రేమ దేవుని ప్రేమించేటువంటి వ్యక్తి వల్ల నలుగురికి లాభం ఉంది. మొట్టమొదటిది, దేవుని ప్రేమించే వ్యక్తి తనకు తానే మేలు చేసుకుంటాడు. మనం దేవుని ప్రేమించటం మనకు వ్యక్తిగత ప్రయోజనం బోల్డ్ అంతుంది. మనం దేవుణ్ణి ప్రేమించటం ద్వారా మనకే మేలు. ఆ మేలేందో ముందే చెప్పా చాలా విషయాలు, అవునా? అది మనకు మేలు, రైట్. రెండవది, దేవుని ప్రేమించే వ్యక్తి వలన ఆ కుటుంబానికి మేలు. ఎందుకు తెలుసా? దేవుని ప్రేమించేవాడు బాధ్యతలను సరిగా నెరవేర్చుతాడు. దేవుని ప్రేమించనోడు, దేవుని గౌరవించనోడు, దేవునికి రెస్పెక్ట్ ఇవ్వనోడు కుటుంబాన్ని కూడా నిర్లక్ష్యం చేస్తాడు. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది? దేవుని ప్రేమించేవాడు కుటుంబాన్ని కూడా ప్రొటెక్ట్ చేసుకుంటాడు. కుటుంబ బాధ్యతలు సరిగా నిర్వర్తిస్తాడు. కుటుంబ బాధ్యతలను ఒకడు అశ్రద్ధ చేస్తున్నాడంటే వాడు ముందు దేవుణ్ణి ప్రేమించట్లేదు. ఎందుకంటే దేవుడు చెప్పాడు, నీ కుటుంబాన్ని నువ్వు నిర్లక్ష్యం చేయొద్దు అని. కాబట్టి ఒక భర్తగా తానుంటే భార్యకు జరపవలసిన ధర్మం కానీ, పిల్లలకు జరపవలసిన ధర్మం కానీ తను నెరవేరుస్తాడు. భార్యగా తానుండి తను దేవుని ప్రేమించేదైతే భర్తకు నమ్మకంగా ఉండి భర్తకు జరపవలసిన ధర్మాన్ని జరుపుతూ, పిల్లలకు జరపవలసిన ధర్మాన్ని జరుపుతూ, కుటుంబానికి వాళ్ళ ద్వారా జరగవలసిన న్యాయాన్ని జరిపిస్తారు. దేవుని ప్రేమించే కొడుకుగా కూతురుగా నువ్వు ఉంటే నీ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా నీ తల్లిదండ్రులకు నువ్వు సహకారిగా మారుతావు. ఇదంతా ఫస్ట్ నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు గనుక దేవుడు చెప్పిన కుటుంబ సభ్యులను కూడా నువ్వు ప్రేమిస్తావు, గౌరవిస్తావు. ఎవరిని బట్టి? బాధ్యత. ఒక అన్నగా నీ చెల్లి విషయంలో బాధ్యత నెరవేరుస్తావు, ఒక తమ్ముడుగా నీ అక్క విషయంలో బాధ్యత నెరవేరుస్తావు, ఒక తల్లిగా నీ పిల్లల విషయంలో, భార్యగా నీ భర్త విషయంలో, భర్తగా నీ భార్య విషయంలో, తండ్రిగా నీ పిల్లల విషయంలో నీ బాధ్యతలు నువ్వు నెరవేర్చాలంటే ముందు నీకు దేవుని మీద ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ ఉంటేనే కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయకుండా కాపాడుకోగలుగుతారు.
అంటే మన కుటుంబ భద్రత కూడా దేవుని ఎడల మనకుండే ప్రేమ మీదనే డిపెండ్ అయి ఉంది. ఆ లోకంలో అన్యులు కూడా వాళ్ళ ఫ్యామిలీస్ని బాగానే చూసుకుంటున్నారుగా. అంటే మీకు ఇంక వింతైన విషయం తెలుసా? అన్యులకి మనకంటే ఎక్కువ ఆజ్ఞలు ఉన్నాయి. అన్యులకి మనకంటే ఎక్కువ ఆజ్ఞలు ఉన్నాయి. ఒక పతివ్రత అయినటువంటి భార్యకు అన్యులు చెప్పిన ధర్మం ఏంటో తెలుసా? పొద్దున్నే లేచి భర్త కాళ్ళు మొక్కాలి. పతియే ప్రత్యక్ష దైవం అని చెప్తారు వాళ్ళు. దేవుడు కనబడట్లేదు కానీ ఇదిగో నా భర్త ద్వారా నా ఆలనా పాలన చూసుకుంటూ, నన్ను భరిస్తూ, నా అవసరాలు తీరుస్తూ, నన్ను అన్ని విధాల భద్రపరుస్తూ, అన్ని విధాల నాకు మేలు చేస్తున్న నా భర్త నాకు కనబడుతున్న దైవం. కనబడని దైవ దైవం తర్వాత పతియే ప్రత్యక్ష దైవం. కాబట్టి పొద్దున్నే లేచి కనబడే దైవమైన భర్త కాలు మొక్కాలి. తర్వాత ఆయన లేవక మునిపే లేచి స్నానం, తలంటు స్నానం చేసి ఇల్లు చక్కబెట్టుకొని ఆయన కావాల్సిన సిద్ధపరిచి ఆయన లేపాలి. ఏవో బోల్డ్ అన్ని ఉన్నాయి అందులో ఆజ్ఞలు, బుర్ర పోయిద్ది అవన్నీ ఫాలో అవ్వాలంటే. యేసయ్య మనకు చెప్పిన కాడైతే అంత బరువుగా లేదు. నా కాడి సులువు, నా భారం తేలిక అని చెప్పాడు. దేవునికి స్తోత్రం. మనలో.